నీ వల్లే ఈ టీజర్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ గేమ్ చేంజర్ సినిమాపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నాగార్జున. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అక్కినేని నాగార్జున మెగా ఫ్యామిలీతో ఎలా కలిసి ఉంటారో మనందరికీ తెలిసిందే. అప్పట్లో అక్కినేని నాగార్జున అలాగే మెగాస్టార్ చిరంజీవి ఎంత క్లోజ్ ఫ్రెండ్సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారిద్దరి మధ్య ఎలాంటి స్నేహంలో ఎలాంటి రీమార్క్ అయితే రాలేదు. నువ్వలా నేను ఇలా అని కూడా ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో మరి చెడుగా మాట్లాడుకున్నట్లు కూడా లేదు. ఇంకా మెగా ఫ్యామిలీ అంటే ఐ నాగార్జున గారికి ఎంతో అభిమానం ఉందని చెప్పొచ్చు. అయితే మరి రీసెంట్గా రామ్ చరణ్ తీస్తున్న ప్రతి సినిమాలో కూడా మరి తాను చాలా అద్భుతంగా నటిస్తాడు. ఏ సినిమా చూసినా చాలా బాగుంటాడు రామ్ చరణ్ అందులో. ఇక తనకు సంబంధించి మరి ఏ సినిమా వచ్చినా నేను ఖచ్చితంగా చూస్తాను. అయితే మా ఇంట్లో కూడా హీరోలు ఉన్నారు కానీ ఎవరికి వారు అని అనిపించదు కదా. నాకు రామ్ చరణ్ అంటే నాకు కూడా ఒక కొడుకులాగా అనిపిస్తాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అక్కినేని నాగార్జున. మొత్తానికైతే మరి రామ్ చరణ్ తీస్తున్న శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ మూవీకి సంబంధించి టీజర్ రిలీజ్ కావడం అందరినీ కూడా సంతోషపరుస్తుందని చెప్పాలి. ఇటు మెగా ఫ్యామిలీ ఈ వాళ్ళని, అదే విధంగా మెగా అభిమానులని, ఇక అందరినీ కూడా సంతోషపరుస్తున్న ఆ టీజర్ని చూసిన అక్కినేని నాగార్జున కూడా మరి రామ్ చరణ్ నీ టీజర్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.